నమస్కారం, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు నిపుణులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. అమ్మని అడిగి మే నెలలో 12 రాశుల వారికి ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
శ్రీమాత్రే నమః.
అమ్మ, మే నెలలో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది తెలియజేయండి అమ్మ.
ఇప్పుడు ముందు మామూలుగా చేసుకుంటే గ్రహాలు ఎక్కడెక్కడ ఏ స్థానాలు ఉన్నాయి చూసుకుంటే ప్రతి సంవత్సరం గ్రహాలన్నీ మారుతుంటాయి. ప్రతి మాసం మారే గ్రహాలు కొన్ని గ్రహాలు, అవి రవి, కుజుడు, శుక్రుడు, బుధుడు. అయితే ఈ మాసంలో మే మాసంలో మనకు జరిగేది ఏంటంటే 9 గ్రహాలు మార్పు అనేది జరుగుతుంది ఈ మాసంలో. ఎందుకంటే గురువు కానీ ఈ మాసంలోనే మార్పు అనేది చెందుతుంది. తర్వాత శుక్రుడు ఈ మాసంలో మార్పు అనేది తక్కువగా ఉండి చాలా రోజుల తర్వాత మార్పు వస్తుంది. ఎందుకంటే గత చాలా రోజుల నుంచి శుక్రుడు మీన రాశిలోనే ఉంటున్నాడు, రాహుతో కలిసే ఉంటున్నారు.
ఓకే.
సో రాహు, శుక్రుడు, బుధుడు, శనేశ్వరుడు 4 గ్రహాలు మీన రాశిలో ఉన్నాయి. ఈ 4 గ్రహాలు మీన రాశిలో కలిసి కలయిక ఉండడం వల్ల రవి మేషరాశిలో 13 తారీఖు ఉండి 13 నుంచి వృషభ రాశికి వెళ్తున్నారు. గురువు వృషభ రాశిలో 15 తారీఖు వరకు ఉండి మిథున రాశిలోకి వెళ్తున్నారు. శనేశ్వరుడు మీన రాశిలో ఉంటాడు. శని రాహుల కలయిక మీన రాశిలో జరుగుతుంది. 18 నుంచి రాహు మార్పు అనేది జరుగుతుంది.
ఓకే.
18 నుంచి కేతు కూడా మారుతున్నారు. సో అందుకే మే మాసంలో నవగ్రహాలు మార్పు అనేది మనకి జరుగుతుంది. కనుక ఈ నవగ్రహాల సంచారం మార్పు జరిగినప్పుడు ఒక్కొక్క రాశికి మంచి ఫలితాలు, ఒక్కొక్క రాశికి కొంచెం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి.
చెడు.
తులారాశి వాళ్ళకి ఈ మాసం అంతా కాస్త మంచి ఫలితాలు, సత్ఫలితాలే కనిపిస్తున్నాయి ఎక్కువగా.
ఓకే అమ్మ.
సో ముఖ్యంగా ఎవరెవరికి పనికొస్తున్నాయంటే అందరికీ అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే కాస్తంత ఆలోచించి చేయాల్సిన నిర్ణయాలు ఉన్నాయి.
ఓకే అమ్మ.
కొన్ని ఆవేశము, ఆ ఆలోచన లేకుండా కొంచెం దూకుడు స్వభావంతో, కొంతమందికి ఓవర్ కాన్ఫిడెన్స్తో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనుకున్న ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళే ప్రయత్నాల్లో కాస్తంత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళకి కర్కాటక రాశిలో కుజుడు, దశమస్థానంలో కుజుడు ఎప్పుడైతే ఉన్నారో, సో మనం చేసే వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలన్నీ దాని నుంచి చూస్తాం కనుక అక్కడ కుజుడు ఉన్నప్పుడు ఏముంది, తొందరగా నిర్ణయాలు తీసుకుంటాం. అది మంచో చెడో ఆలోచన లేకుండా ఆలోచన రహితంగా తీసుకుంటుంటాం. సో దానివల్ల ఏంటంటే కాస్తంత కష్టం అనేది కనిపిస్తుంది. సో వీళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయాలన్నీ కొంచెం జాగ్రత్త పడడం అనేది చాలా చాలా అవసరం. ముఖ్యంగా వ్యాపారాల్లో లోన్లు పెట్టేవాళ్ళు, సో ఈ లోన్ పెట్టడం అవసరమా లేదా, ఈ లోన్ తీసుకోవడం అవసరమా లేదా, క్రెడిట్ కార్డ్స్ తీసుకుందాం అవసరమా లేదా, కొత్త కొత్త క్రెడిట్ కార్డ్స్ వస్తే స్వైప్ చేయకూడదు.
ఓకే.
ఈ మాసంలో స్వైప్ చేశారు ఇంకా అక్కడి నుంచి ఆ క్రెడిట్ కార్డ్ అప్పు ఎప్పటికీ తీరదు, అది అలాగే వీళ్ళని వేధించుకుని తింటుంటుంది.
ఓకే అమ్మ.
ఎందుకంటే ఈ మాసంలో కుజుడు మార్పు అనేది జరిగే వరకు వీళ్ళు జాగ్రత్తగా ఈ మాసంలో క్రెడిట్ కార్డ్ మీద ఏవి కొనకుండా ఉండడం చాలా చాలా ఉత్తమమైన ఫలితాలు.
ఓకే అమ్మ.
ఎప్పుడైతే క్రెడిట్ కార్డ్స్ మీద ఓపెన్ చేసి స్వైప్ చేసి కొన్నారో అది మాత్రం తీరదు అప్పు, అది రుణం అనేది వీళ్ళని వెంటాడుతూ ఉంటుంది.
ఓకే.
సో రుణాల జోలికి వెళ్లకుండా సో కొత్త కొత్త నిర్ణయాలు తీసుకున్నప్పుడు కాస్త ఆలోచించకుండా తప్పి అంటే తొందరగా తీసుకోండి, తొందరగా పడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టపోయే అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి. సో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా 1-10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోగలిగితే, 10 మంది చెప్పే మాట కూడా వింటే అప్పుడు వీళ్ళకి అది క్లారిటీ ఉంటుంది.
ఓకే.
జనరల్గా ఏంటంటే ఈ తులారాశి వాళ్ళకి వాళ్ళ సొంత నిర్ణయాలే ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు పక్క వాళ్ళ ఆలోచనలు వినరు, వాళ్ళకి అనిపించింది వాళ్ళు చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ మాసంలో కాస్త భార్య విషయం, భార్యతో కానీ స్నేహితులతో కానీ అన్నదమ్ములతో కానీ ఎవరికొకరికి విషయాలు షేర్ చేసుకొని ఇలా చేద్దాం అనుకుంటున్నా, చిన్న చిన్న విషయాల్లో కాకపోయినా పెద్ద పెద్ద పెట్టుబడుల విషయాల్లో, పెద్ద పెద్ద వ్యాపారాలకి పెట్టుబడులు పెట్టుకునేటప్పుడు కాస్త ఆలోచన లేకుండా చేస్తే మాత్రం అది బాగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది.
ఓకే.
చేసేది చిన్న పని అయినా సరే ఒకసారి ఆలోచించకుండా చేస్తే మాత్రం అది మన్ని పెరిగి పాములా మన్నే కాటేస్తుంటుంది. అందుకని 1-10 సార్లు ఆలోచించుకొని పని చేయాలి, నిర్ణయం తీసుకోవాలి. అది వివాహ విషయం అవనివ్వండి, వ్యాపార విషయం కానివ్వండి, ఉద్యోగ మార్పు విషయం కానివ్వండి, విద్యార్థులు విదేశాలకు వెళ్ళే ప్రయత్నంలో కానివ్వండి, సో విదేశాలు సెటిల్ అవ్వాలనుకునే ప్రయత్నంలో కానివ్వండి, ఏదైనా సరే వెంటనే ఆలోచించి వెంటనే నిర్ణయం తీసుకోకుండా ఒక 10 సార్లు దాని గురించి డిస్కస్ చేసి నలుగురిని అడిగి అందరి విషయాల్లో తెలుసుకొని అవంతా ఒక పేపర్ మీద పెట్టుకొని అప్పుడు వీళ్ళు తీసుకునే నిర్ణయం కరెక్టా కదా ఆలోచించుకొని ముందుకు వెళితే మంచి సత్ఫలితాలు అన్న, లేకపోతే కాస్త కష్టంగా అనేది కనిపిస్తుంది.
ఓకే. రాజకీయ సినీ రంగాల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
వీళ్ళకు కూడా అంతేనా సామాన్యమైన ఫలితాలు. ఎందుకంటే వీళ్ళకు కూడా ఏంటంటే ప్రతి విషయం ఆలోచించి తీసుకోవాలి, ఏ నిర్ణయాన్ని తొందరపడి తీసుకోకూడదు. ఈ మాసం అంతా వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే తొందరపడి ఒక నిర్ణయానికి రాకూడదు.
ఓకే.
ఒక 10 సార్లు ఆలోచించుకుని ఆ నిర్ణయం తీసుకోవాలి. అది అందరూ సభ్యుగా అంటే నలుగురు చెప్తే నలుగురు ఒకే ఓటు వేస్తే ఖచ్చితంగా ఆ నిర్ణయం పనిచేస్తుంది అర్థం. వీళ్ళ సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు, ఇంతకుముందు సొంత నిర్ణయాలు సొంత ఆలోచనలు మంచివే కాదని కాదు.
ఓకే.
ఈ మాసంలో మాత్రం వీళ్ళ సొంత ఆలోచనలన్నీ కూడా కొంచెం పక్కదారికి వెళ్ళే అవకాశం ఉంది. కర్కాటక రాశిలో ఇక్కడ కుజుడు, కుంభరాశిలో రాహు, కుజ రాహువుల వీక్షణ అనేది కాస్తంత ఒక రకమైన మాయని, ఒక రకమైన భ్రాంతిని కలిగజేస్తుంది.
ఓకే.
అది ఒకసారి మనం మాయలో పడినా, ఒకసారి మోసపోయినా మళ్ళీ తిరిగి లేచే పరిస్థితి కాదు, ఇది కలియుగం. అలాంటి పరిస్థితులు వస్తాయి కనుక చిన్న చిన్న విషయాలు, పెద్ద పెద్ద విషయాలు జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ముఖ్యంగా వాళ్ళ జాతకంలో ఏ దశ నడుస్తుంది, ఈ దశ సంబంధించి మేము ఇప్పుడు నిర్ణయాలు తీసుకోవచ్చా, ఈ నిర్ణయం మేము ఒక ఇల్లు కొనాలనుకుంటున్నాం, ఒక ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటున్నారు, తీసుకోవచ్చా లేదా అని వాళ్ళ జాతకాన్ని చూపించుకొని ఆ జాతకంలో కూడా అది యోగం ఉందంటే ముందుకు ఖచ్చితంగా వెళ్ళొచ్చు.
ఓకే. తులారాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేయండి అమ్మా.
తులా రాశి వాళ్ళు ఈ మాసం అంతా చేసుకోవాల్సింది ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన. సో లక్ష్మీ నరసింహస్వామి కవాలంబ స్తోత్రం చదవడం కానీ, మంగళవారం పూట లక్ష్మీ నరసింహస్వామి దగ్గర పానకం వడపప్పు నైవేద్యం పెట్టడం కానీ చేయడం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు కనిపిస్తాయి అన్న. ప్రతినిత్యము లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాన్ని చదవడము, పారాయణ చేయడము.
ఓకే.
లేదు మాకు అవన్నీ తెలియదు అంటే చక్కగా అమ్మవారి గుడికి వెళ్ళి మంగళవారం పూట లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి 20 ప్రదక్షిణాలు చేసి స్వామివారికి జాజి పూలు అర్పణ చేయాలి, అంటే ఇవ్వాలి అర్చనకి. ఇస్తూ ఉంటే వీళ్ళకి అన్ని పనులు సవ్యంగా జరుగుతాయి అన్నమాట.
ఓకే.